హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my YouTube channel, mee Swathiappu. Good morning అండి. ఇప్పుడే లేసాను అనమాట. ఇంకా వడియాలు పెడదామనేసి ఫిక్స్ అయిపోయాను. సగ్గుబియ్యం వడియాలండి. లాస్ట్ టైం కూడా వడియాలు పెట్టినప్పుడు అక్క వీడియో పెట్టొచ్చు కదా అని చాలామంది అడిగారు. అప్పుడైతే ఇంకా వీడియో తీయలేకపోయాను. ఇంక ఇప్పుడైతే వీడియో తీసేస్తున్నాను. సరేనా, ఎలా చేయాలో చూపించేస్తాను, దగ్గరికి వచ్చేసేయండి. ఇవైతే ఉట్టి సగ్గుబియ్యంతోనే పెడుతున్నానండి ఈరోజు. బియ్య పిండి అయితే కలపట్లేదు, ఓన్లీ సగ్గుబియ్యమే. సగ్గుబియ్యం అయితే ఇట్లాగా హాఫ్ కిలో తీసుకున్నాను, ఒక చెంబు. మనం హాఫ్ కిలో తీసుకున్నా పావు కిలో తీసుకున్నా గ్లాస్ అయినా సరే చెంబు అయినా సరే కొలత పెట్టుకోండి, సరేనా. ఇప్పుడు నాకు హాఫ్ కిలో వచ్చి ఒక చెంబు వచ్చినాయి. ఇవి మిక్సీకి వేసేసుకొని పౌడర్ చేసేసుకోవాలి. అంత మెత్తని పౌడర్ ఏం అవసరం లేదు, కొంచెం బరకగా ఉన్నా పర్వాలేదు, ఓకేనా. ఇప్పుడు మిక్సీకి వేసేస్తాను ఇవి. ఇదిగోండి, ఇలాగ పౌడర్ చేసేసాను చూడండి. మరీ మెత్తగా ఏం కాదు, సన్న కొంచెం నూకలాగా, సరేనా. ఇదిగోండి, మనకి ఒక చెంబు పిండి కదా ఇది. ఒక చెంబుకి 6 చెంబులు వాటర్ పోస్తున్నాను ఎసర. బాగా గుర్తుపెట్టుకోండి, ఇవంతా పక్క కొలత అన్నమాట. ఇదిగోండి, ఆ చెంబులు అయితే పోసేసాను. బాగా ఎసరు మరగబెట్టేసుకోవాలండి. ఈలోపు ఏం చేద్దామంటే దాంట్లోకి మనం మసాలా కలుపుకోవాలి. అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర. కావాల్సిన వాళ్ళు ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, లేకపోతే పొడి కారం అన్నా వేసుకోవచ్చు. వడియాలకి మెయిన్గా అసలు పచ్చిమిర్చి చాలా టేస్ట్ ఉంటుంది, సరేనా. ఈ సగ్గుబియ్యం వడియాల్లో ఇప్పుడు ఉట్టిగా సగ్గుబియ్యం వేసాను కదండి, దాంట్లో మీరు కావాలంటే బియ్య పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే మనం ఉప్మా రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ, అది కూడా యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టము. నేను ఇంకా రవ్వ కానీ బియ్య పిండి కానీ ఏం యాడ్ చేయలేదు, ఓన్లీ సగ్గుబియ్యంతోనే పెడుతున్నాను, సరేనా. ఇలాగా చేసుకోవచ్చు, అలా చేసుకోవచ్చు, మన చాయిస్. టేస్ట్ అయితే అసలు అన్నీ బాగుంటాయి. ఇదిగోండి, అల్లము పచ్చిమిర్చి ఇలా ముక్కలు తరిగేసుకొని, అల్లం అయితే నేను తొక్క తీయడం లేదు, నేను పీల్తోనే వేసేస్తాను. మీకు నచ్చపోతే అల్లం పీల్ చేసుకొని వేసుకోండి, సరేనా. నేనైతే అలాగే యాడ్ చేస్తాను. ఇది అల్లం పచ్చిమిర్చి కొలత ఏం కాదండి, మన టేస్ట్ తగ్గట్టు వేసుకోవడమే. మనం కారం ఎక్కువ తింటామనుకోండి ఎక్కువ పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి, తక్కువ తింటామనుకోండి తక్కువ వేసుకోండి, సరేనా. మేమైతే ఇంకా కారాల్లో చెప్పక్కర్లేదు, అది అందరికీ తెలుసు. పచ్చిమిర్చి ఎక్కువే వేస్తాను నేను. వడియాలకి పొడి కారం కన్నా కూడా పచ్చిమిర్చి చాలా టేస్ట్ ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. ఇది కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి, కొంచెం తొక్కలు తొక్కలుగా ఉంటే బాగుంటుంది, కచ్చా పచ్చగా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీకి వేసేస్తాను నేను. ఇదిగోండి, మిక్సీ జార్లో పచ్చిమిర్చి, అల్లము, ఇదిగోండి కొంచెం జీలకర్ర వేస్తున్నాను.
ఇప్పుడు ఇవన్నీ కూడా పేస్ట్ చేసేసుకుందాము. ఇదిగోండి ఇలా వేసేసాను చూడండి కచ్చా పచ్చాగా. ఇప్పుడు ఇది మనం ఎసరు మరుగుతుంది కదా, దాంట్లో వేసేసుకోవాలి. ఇదిగోండి ఎసరు మరుగుతుంది కదా, ఇప్పుడు ఎసట్లో వేసేస్తున్నాను అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర. వాసన అయితే కమ్మటి వాసన, అల్లం పచ్చిమిర్చి జీలకర్ర చాలా బాగుంటుంది టేస్ట్. ఇదిగోండి ఎసరంతా మరుగుతుంది కదా, ఇప్పుడు మనం పిండి యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి మనం చెంబు పిండి వేసుకున్నాం కదా, సగ్గుబియ్యం పిండి. ఈ పిండిలోకి ఇప్పుడు 3 చెంబులు వాటర్ మిక్స్ చేసుకోవాలి, సరేనా? మనం వడియాలకి ఎసర 6 చెంబులు వేసుకున్నాం కదా, ఇప్పుడు పిండిలో 3 చెంబులు, మొత్తం 9 చెంబులు వాటర్ పడుతుంది, సరేనా? కొలత ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా ఉంటలు లేకుండా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనకి ఎసరు మరుగుతుంది కదా, దాంట్లో వేసేసుకొని బాగా ఉడికించుకోవాలి. వడియాల పిండి ఎంత ఉడికితే అంత బాగా వస్తాయండి. ఇదిగోండి మనం ఉడికించుకున్న దాంట్లో సగ్గుబియ్యం కలిపి వేసేసాను. ఇప్పుడు ఇదంతా బాగా ఉడకాలండి. పిండి బాగా కలుపుతూనే ఉండాలి, ఉంట చుట్టకుండా బాగా ఉడికించుకుంటే పిండి ఎంత ఉడికితే మనకి అంత పల్చగా వస్తాయి వడియాలు, అంత పొంగుతాయి అన్నమాట. అసలు పచ్చిమిర్చి ఎక్కువ వేసాను చూడండి, ఎంత బాగా అసలు మంచి వాసన వస్తుంది. కలర్ చూడండి ఏ కలర్ ఉందో. పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర ఇవంతా ఇప్పుడు బాగా ఉడికిపోవాలి. ఉప్పు వేస్తాను. ఇంకా ఉప్పు మాత్రం చూసి తక్కువ వేసుకోండి. వడియాలకి ఫస్ట్ టైము సరిపోనట్టే ఉంటుంది కానీ ఎక్కువ అయిపోతుంది వేపేటప్పుడు, సరేనా? వేపుకొని తినేటప్పుడు మనకి సాల్ట్ ఎక్కువ అనిపిస్తుంది కాబట్టి చాలా తక్కువ వేసుకోండి. సాల్ట్ మాత్రం చాలా తక్కువ వేసుకోండి, ఎందుకంటే సరిపోనట్టే ఉంటుంది కానీ చాలా ఎక్కువ అనిపిస్తుంది మనం వేపుకొని తినేటప్పుడు. ఇది ఒక్క విషయంలో మాత్రం జాగ్రత్త పడండి. ఇదిగోండి ఇది బాగా ఇంక ఉడకబెట్టుకోవాలి మనం. ఎంత బాగా ఉడికిందంటే అంత బాగా వస్తాయి, కలుపుతూనే ఉండాలి. టమాటా చూడండి, అసలు ఇంకా పొద్దుట పెట్టేద్దాం అనుకున్నాను కానీ మెలకు రాలా, లేటుగా లేసాను. ఇదిగోండి పిండి చూసారా ఎలా ఉడుకుతుందో, ఇలా ఉడకాలన్నమాట. కనిపిస్తుందా? ఇదిగోండి పిండి ఉడుకుతుంది. ఇంకొక 5 నిమిషాలు కొంచెం బాగా ఉడకాలి పిండి. ఎంత బాగా ఉడికితే అంత బాగా వస్తాయి. అడుగు పట్టకుండా మనం కలుపుతూనే ఉండాలి, లేకపోతే మాడిపోతుంది అడుగు పిండి. కలుపుతూ ఉంటే కొంచెం ఒక 5 నిమిషాలు ఉడికిపోతుంది. చమట్లు చూడండి నాకు.
మీరు సేమ్ అండి, బీప్ పిండితో పెట్టుకున్నా ఇదే కొలత, ఉట్టి సగ్గుబియ్యం పెట్టుకున్నా ఇదే కొలత, లేకపోతే మీరు రవ్వతో పెడుతూ ఉంటాం కదా ఉప్మా రవ్వతో, అది పెట్టుకున్నా ఇదే కొలత అనమాట. సేమ్ మొత్తం 9 గ్లాసులు, పిండిలోకి 3 గ్లాసులు, ఎసరు 6 గ్లాసులు, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఉడికిపోయింది. ఎలా ఉడుకుతుంది చూడు, చూపించు. ఇదిగోండి ఇలా ఉడకాలన్నమాట బాగా. పిండి ఉడుకుతుంది కదా, ఇప్పుడు కొంచెం జీలకర్ర మళ్ళీ యాడ్ చేస్తున్నాను. అది మిక్సీకి వేసుకున్నాం కదా ఇందాక, ఇప్పుడు పొడి జీలకర్ర అనమాట. కొంచెం వేసుకొని నేను చెప్పిన ప్రాసెస్లో ఇదే కొలతలతో పెట్టుకోండి, వడియాలు పర్ఫెక్ట్గా వస్తాయి, సరేనా? కొంచెం పిండి ఉడకబెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్త, పైన పడుతూ ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి. స్వాతి గారు, స్వాతి అక్క ఈ స్టవ్ ఎందుకు వాడతారని చాలాసార్లు అడుగుతారు కదా. ఈ స్టవ్ కాబట్టి చూడండి ఎంత ఫాస్ట్గా అయిపోయిందో. అదే మన చిన్న గ్యాస్ స్టవ్ అనుకోండి నిదానంగా అవుతుంది, దాంట్లో కూడా అవుతాయి కానీ చాలా లేట్ ప్రాసెస్ అనమాట. దీంట్లో అయితే మనకి వడియాలకు కానీ పిండి వంటలకు కానీ ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడే కానీ టక టక అయిపోతాయి అనమాట. నాకు బాగా అలవాటు అయిపోయి. ఇదిగోండి పిండి అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది చూసారా. ఇలా కొంచెం తిక్కుగా ఉండాలి మనకి, మరీ పల్చగా కాదు మరీ చిక్కగా కాదు, కొంచెం ఇలా ఉండాలి, సరేనా? ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను. స్టవ్ ఆపేసాను కదా, కొంచెం చల్లారిన తర్వాత వడియాలు పోసేసుకుందాం, ఓకేనా? ఇదిగోండి మేడపైకి అయితే వచ్చేసాము. ఇలాగ పాలిథిన్ కవర్ వేసాను నేనైతే. మీ దగ్గర పాలిథిన్ కవర్ ఉంటే దీని మీదైనా పెట్టుకోవచ్చు, లేకపోతే కాటన్ శారీస్ కాటన్ బెడ్షీట్స్ ఉంటాయి కదా దాని మీద కూడా మనం తడిపేసి వేసుకోవచ్చు. నేనైతే కవర్ మీద పెట్టేస్తున్నాను. ఈ కవర్ కూడా ఎక్కడ దొరుకుతుంది స్వాతి గారు అంటే మనకి ఫ్యాన్సీ షాపుల్లో దొరుకుతుందండి. మీటర్ 60 రూపాయలు, 2 మీటర్లు అనమాట ఇది, సరేనా? అంటే కవర్ అంటే మనం ఈజీగా తీసేసుకోవచ్చు ఎండిపోయినాక. క్లాత్ మీద వేసుకున్నాం అనుకోండి మళ్ళీ అవి ఆరిపోయినాక నీళ్ళు చల్లి అలా తీసుకోవాలా, కొంచెం రిస్క్ కాబట్టి కవర్ మీద వేసుకుంటే కొంచెం ఈజీగా వచ్చేస్తాయి, అంతే, ఇంకేం లేదు. ఇదిగోండి ఇలా పెట్టుకుంటూ వెళ్ళిపోవడమే. అసలు ఎంత బాగా వస్తాయి తెలుసా, పల్చగా చాలా బాగా వస్తాయి. మనం వేపుకునేటప్పుడు కూడా భలే పొంగుతాయండి, చాలా బాగుంటాయి. కంపల్సరీ ఇలా ట్రై చేయండి, సరేనా? మనకి ఎండాకాలం వచ్చిందంటే పచ్చళ్ళు వడియాలు ఇవే కదా మనకి <laughs> పండగ అన్నమాట. ఇంకా ఆవకాయ అయితే లాస్ట్ టైం పెట్టింది అయిపోయింది, లాస్ట్ ఇయర్ పెట్టింది, ఇంకా ఈ ఇయర్ పెట్టలేదు, పెట్టాలి అది కూడా. ఇంట్లో పచ్చడి ఆవకాయ లేకపోతే పిచ్చెక్కిపోయినట్టుంది నాకైతే. నేను బజార్లో కొంచెం విడిగా ఒక పావు కిలో తెద్దాం అనుకున్నాను, కానీ కొంచెం టేస్ట్ తక్కువ ఉంటే బాగుండు అని తేలేదు. ఇంకెందుకు, ఒక 10 డేస్లో మంచి కాయలు దిగుతాయి, పచ్చడికి పెట్టేయడమే. ఇంకా వీటిలో కలర్స్ కావాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఆరెంజ్ కలర్, ఫుడ్ కలర్స్ ఉంటాయి కదా, చాలామంది కొంచెం కలర్ఫుల్గా కనపడాలని కలర్స్ యాడ్ చేసుకోవచ్చు ఉంటారు. నేనైతే యాడ్ చేయను. మీకు కావాలంటే దీంట్లో రెడ్ కలర్ కానీ ఆరెంజ్ కానీ ఎల్లో కానీ మన చాయిస్ ఏదైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయలేదు. ఓకే, నేను ఓన్లీ పచ్చిమిర్చి అల్లం వేస్తేనే చూడండి ఎల్లో కలర్లో వచ్చినాయి.
వాసన అయితే గుమ్మ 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 అద్దరిపోతుంది అనమాట. కమ్మగా ఉంటాయి వడియాలు వేపుకొని తింటే. దీనికి పప్పుచారు కానీ రసం కానీ అబ్బాబ్బా సూపర్. ఇదిగోండి మొత్తం పెట్టేశాను, కవర్ సరిపోయింది చూసారా. చూడండి గిన్నె ఎక్కడ కూడా మాడలేదు. మనం అలా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు మాడిపోతుంది, సరేనా. పర్ఫెక్ట్గా ఉడికి పిండి ఎంత చక్కగా వచ్చినాయి చూసారా. ఇంక ఇవన్నీ బాగా ఎండిపోతాయి, 2 రోజులకి ఎండిపోతాయండి. రేపు ఈవినింగ్కి ఎండిపోతాయి బాగా. ఎండిపోయినాక మనం అసలు తీయాల్సిన పని కూడా లేదు, అవే ఊడిపోతాయి, బాగా వస్తాయి కవర్ మీద. ఓకే అండి, వడియాల పని అయితే అయిపోయింది. ఎండిపోయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను ఒకసారి, సరేనా. ఇదిగోండి పైన వడియాలు పెట్టేసి వచ్చాము కదా. ఇవి మొన్న ఈ మధ్య పెట్టిన వడియాలు. ఈ వడియాలు పెట్టేటప్పుడే అక్క రెసిపీ పోస్ట్ చేయొచ్చు కదా, రెసిపీ పోస్ట్ చేయొచ్చు కదా అని చాలామంది అడిగారు. ఇంక ఈరోజు అయితే వీడియో పెట్టేస్తున్నాను కదా. ఇంక ఈ మొన్న వేసిన వడియాలు ఏపు చూపిస్తాను మీకు. అసలు చాలా టేస్ట్ ఉంటాయండి, భలే ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి, సరేనా. ఇదిగోండి ఆయిల్ పెట్టేసా కదా. అసలు భలే ఉంటాయండి, టేస్ట్ సూపర్ ఉంటాయి. అసలు నూనె వేయగానే చూడండి కమ్మగా ఉంటాయండి. ఒక్కసారి ఈ రెసిపీ కంపల్సరీ ట్రై చేయండి, ఈజీ ప్రాసెస్, ఓకేనా అండి. మనకి వేడి వేడి వడియాలు అయితే రెడీ అయిపోయినాయి. అసలు ఎంత క్రిస్పీగా ఉంటాయి తెలుసాగా, టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. వేడి వేడి రసం అన్నానికి, పప్పుచారు అన్నానికి, పప్పు అన్నానికి, దేనికైనా సూపర్గా సెట్ అయిపోతాయండి. కంపల్సరీ ట్రై చేయండి రెసిపీ. వేడి వేడి. చూసారు కదండి ఇవాళ వడియాలు, సగ్గుబియ్యం వడియాలు రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. మీ Swathi Appu. Bye friends.